ఎస్ సార్, మమ్మల్ని అందరినీ ఇలా పరిగెత్తించడం 2 వారాలు అవుతుంది. ఇప్పటిదాకా బ్యాట్ కూడా పట్టుకునే లేదు. ఊరికే పరిగెత్తిస్తున్నారు. మేము రేస్ గుర్రాలం కాదు సార్, టాలెంట్ ఉన్న క్రికెటర్లం. మేము రోజు ప్రాక్టీస్ చేస్తాం, కానీ ఇది మరీ too much.
Yes sir, this is too much.
Yes sir.
మీరు ఇంతకాలం చేసింది పనికి మాలిన ప్రాక్టీస్. పనికొచ్చే ప్రాక్టీస్ చేస్తేనే మీలో సత్తా ఉందో లేదో తెలుస్తుంది.
అంటే మళ్ళీ సత్తా లేదనా?
మీలో నిజంగా సత్తా ఉంటే 20 రౌండ్లు పరిగెత్తమంటే ఎందుకు ఏడుస్తున్నారు?
మళ్ళీ క్లాస్ మొదలెట్టాడు.
చెప్పండి. ఇండియన్ టీమ్ కి సెలెక్ట్ అయిన ప్లేయర్స్ కంటే ఇండియాలో టాలెంటెడ్ ప్లేయర్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎందుకు సెలెక్ట్ అవ్వరు?
కోచింగ్ సరిగ్గా లేక.
మా టాలెంట్ ఎందుకు పనికిరాదనుకుంటే వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి.
సిద్ధాంత్, నాకు టాలెంట్ ఉన్న స్టార్స్ ఉంటే చాలదు, డిసిప్లిన్ ఉన్న ప్లేయర్లు కావాలి. సో అవసరం అయితే నువ్వు అన్నట్టు నేను వేరే ప్లేయర్స్ ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే, ఈ స్కూల్లో మీరు ఎవరిని కావాలంటే వాళ్ళని తీసుకున్న టీమ్ ని తయారు చేసుకోండి. మనం మ్యాచ్ ఆడదాం. మీ టీం గెలిస్తే మీరు చెప్పినట్లు మేము వింటాం, కానీ మేం గెలిస్తే మేము
డీల్. డీల్ నిజంగానే.
మనము ఆ కుర్రాళ్ళునా? షూరా?
షూర్ సార్. ఇప్పుడు వాళ్ళకు గోల్ ఏర్పడింది, దాన్ని సాధించడానికైనా కలిసి కష్టపడతారు.
ఓకే కోచ్, ఈ విషయంలో నువ్వే నా boss. Let's do it.
Thank you sir.
Hey hi.
Hi.
Hi Sampath.
Sir.
ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి కోచ్ గా చేరావట కదా?
యా.
నేను లీవ్ లో ఉన్నాను.
ఇదిగో కుర్ర టీచర్లో my best student Sampath అని, చదువు గిదువు అన్నిట్లో సూపర్.
వారం రోజుల నుంచి ఇప్పుడు దాకా 100 సార్లు చెప్పారు సార్.
ఏం సంపత్తు, ఎప్పుడు గ్రౌండ్ లోనేనా? అప్పుడప్పుడు వచ్చి మమ్మల్ని కలవచ్చుగా.
మిమ్మల్ని గ్రౌండ్ లోకి లాగడానికే వచ్చాను సార్. మన స్కూల్ పిల్లలతో మన స్టాఫ్ క్రికెట్ మ్యాచ్ ఆడాలి.
మ్యాచ్ నేనా? ఇంతకు ముందు ఇలాగే ఇరికిచ్చి నువ్వు కొట్టిన షాటు తగిలిన చోటు నేను మర్చిపోలే.
అయినా క్రికెట్ ఆడితే పిల్లలు తెలివి ఎలా పెరుగుతుందండి? మరీను
గిరిగారు, పిల్లల తెలివితేటలు పెరిగినా పెరగకపోయినా కనీసం మీ తెలివితేటలన్నా పెరుగుతాయి కదండి.
పిల్లల గురించి మనకెందుకండి, మనకు మంచి బ్రేకే కదా.
సార్, మూతో ముక్కో బ్రేక్ కాకపోతే అదే చాలు.
పతంజలి గారు, don't worry, okay చెప్పేయండి.
See, that's the spirit. అయితే అందరికీ ఓకే కదా?
ఓకే.
మరి అంజలి గారు మీరు?
నేను ఎంకరేజ్ చేయడం వరకు ఆల్ రౌండర్ అండి.
పర్ఫెక్ట్. మరి మీరు ఏ టీం ఎంకరేజ్ చేస్తారు?
మీరు ఎటుంటే అటే.
అంతే కదా.
సూపర్.
నేను maths teacher cum vice principal, పేరు మధు. మీరు సంపత్ కదా?
యా.
ఎందుకో ఇప్పటిదాకా దూరం నుంచి చూడడం తప్ప కలవడం కుదరలేదు. నేను ఎక్కువగా క్లాస్ లోనే ఉంటాను.
నేను మీ గురించి విన్నాను. నేను ఎక్కువ గ్రౌండ్ లో ఉంటాను.
మరి ఇలా వచ్చారు?
మన టీచర్స్ అందరం స్టూడెంట్స్ తో క్రికెట్ మ్యాచ్ ఆడబోతున్నాం. అవును, మీరు బౌలరా బ్యాట్స్మెనా?
సారీ, నేను బుద్ధి జ్ఞానం ఉన్న మనిషిని.
ఓ, ఆల్రౌండరా? వద్దులేండి, మీరు ఆడితే మేము ఆగలేం.
Wrong route. Principal కోపం వచ్చింది. ఉన్న ఒక ఆల్రౌండర్ అలిగేశాడు కాబట్టి బ్యాటింగ్ బౌలింగ్ నేనే చేసేస్తాను సార్. ఏమంటావు సంపత్?
Sure sir.
అదేదో ఆడేద్దాం పదండి sir.
Ladies and gentlemen, Golconda High School teachers కి స్టూడెంట్స్ కి మధ్య జరిగే మ్యాచ్ కి స్వాగతం. టాస్ ఇప్పుడే వేస్తున్నారు.
Will bat first.
All the best Siddhant.
Thank you.
Umpire,
Good luck sir.
Will be ready in couple of minutes.
Okay, good luck.
Thank you sir. Come on
gentlemen, మనది ఫస్ట్ ఫీల్డింగ్.
బ్రహ్మాండం.
Come on come on, రండి సార్. స్లిప్ పర్లేదు కదా?
That's right.
Hey ముస్లోడి bowling. Hit him out of the ground man.
Mikey, stop it, man.
Hit him out.
Stop now.
Right arm over sir.
Hitler, Hitler, we want a sixer. Hitler, Hitler, we want a sixer.
అరే my God, too much sir.
Gautam, go get them.
Fantastic.
Sir, excellent.
That's okay man. 89.
Batting కూడా ఇలా చేయాలి sir. Come on, let's go, come on.
Batting ముగిసింది. 20 ఓవర్లలో 89 పరుగులు చేశారు. Welcome back teachers team. గెలవాలంటే 20 ఓవర్లలో 90 పరుగులు చేయాలి.
Out.
Giri గిర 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 గిర.
సినిమా క్లాస్ బంక్ కొట్టి సినిమాకి వెళ్తావా?
నెక్స్ట్ మీరే సార్.
నేనా? Guard.
Nisar in the box.
అమ్మా అదే.
హెల్మెట్ లేకపోతే హెడ్ పగిలిపోతుంది. Come on boys. Break his head man.
Sampath బాగా ఆడుతున్నా మిగతా వాళ్ళు ఎవరు ఆడలేకపోవడంతో rest of
Welcome to the party sir. Come on.
Madhu గారు రండి కూర్చోండి.
అంత ఎంజాయ్ చేసే వాళ్ళు కూర్చుని ఎంజాయ్ చేయండి.
తెలుసు, చూడండి.
మళ్ళీ ఫోర్. ఏ హీరో మావాడిని అవుట్ చేయలేకపోతున్నారా? మేమే గెలుస్తాం.
ఈ ఫోర్ తో స్కోర్స్ ఈక్వల్ అయ్యాయి. రెస్ట్ ఆఫ్ జిహెచ్ఎస్ గెలవాలంటే ఇంకొక పరుగు చేస్తే చాలు.
ఓ ముసలాన్ని అవుట్ చేయలేరా? జావ్ డూ మరో.
అరే సిద్ధాంత్ ఆగరా.
ఆగరా.
What happened?
వెళ్ళిపోయాడు రా.
All right, huddle up.
ఇప్పుడు ఎలా రా?
89, 1 run in 6 balls. కొంచెం ఫీల్డ్ టైట్ చేద్దాం. On your toes guys, let's go.
Just stick to the basics. Ball, wicket, wicket. Don't try to be too smart. Do it. Varun, come close. Everybody, be alert. Come on, come on. Keep going. Just do the same thing.
Ladies and gentlemen, ఇంకొక పరుగు చేస్తే గెలుస్తారనగా 46 పరుగులు చేసిన సంపత్ కుమార్ ఆఖరి బాల్ లో అవుట్ అవడం.